భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాలుస్తోంది. ఇవాళ ఉదయానికి 51 అడుగులను దాటేసింది. వరద ప్రవాహం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరేష, భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అడుగు అడుగు పెరుగుతున్న కొద్దీ అటు ముంపు ప్రాంతాలు, ముంపు బాధితుల్లో వణుకు మరింత పెరుగుతుందని చెప్పవచ్చు. గోదావరమ్మ పెరుగుతున్న కొద్దీ ముంపు ప్రాంతాల ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితి ఉంది. గత అనుభవాలను తలుచుకుంటూ ఇప్పుడు కూడా గజగజ వణికిపోతున్న పరిస్థితి ఉంది. నిన్న రాత్రి నుంచి కూడా ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న భారీగా వస్తున్న లక్షల క్యూసెక్కుల ప్రవాహం వస్తున్న వేళ భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతూ వస్తుంది. దాదాపు ఇప్పటికే 51 అడుగులు దాటి మహోగ్ర రూపం దాల్చుతున్న గోదావరి తీర ప్రాంత ప్రజల్ని తీరని వేదనకు గురి చేస్తుందని చెప్పొచ్చు, భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఉదయం 6 గంటల వరకు సిడబ్ల్యూసి అధికారులు విడుదల చేసిన అంచనా ప్రకారం 51.4 అడుగులు దాటి గోదావరి మహోగ్ర రూపం దాలుస్తూ ప్రవహిస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు, ముఖ్యంగా చర్ల, దుమ్ముగూడెం మండలాల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. అటు భారీ వర్షాలు ఓవైపు, మరోవైపు ఆ గోదావరి వరద పోటు ఎత్తడంతో దాదాపు 20 గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితుల్లో ఆ అధికార యంత్రాంగం కూడా పూర్తిస్థాయిలో అప్రమత్తమైంది. మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా అధికార యంత్రాంగం భావిస్తుంది. ఇప్పటికే నిన్న సాయంత్రమే అటు పోలీస్ శాఖ కావచ్చు, ఇటు రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా అన్ని శాఖల సమన్వయంతో కలిసి పటిష్ట ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ముంపు ప్రాంతాల ప్రజలు భయాందోళనకు గురి కాకుండా పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసి రక్షణ చర్యలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎటువంటి ఇబ్బంది అసౌకర్యం లేకుండా కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ప్రస్తుతం దాదాపు 12 లక్షల క్యూసెక్కులకు పైగా వరద ప్రవాహం భద్రాచలం వద్ద కొనసాగుతుంది. దిగువకు కూడా దాదాపు 12 లక్షల క్యూసెక్కుల వరద నీరు దిగువ గోదావరికి విడుదలవుతున్న పరిస్థితి. అంటే పైన ఎగువ గోదావరి నుంచి భారీగా వస్తున్న వరద నీటి మట్టంతోనే ఈ ప్రవాహ వేగం అంతకంతకు పెరుగుతూ వస్తుందని చెప్పి అధికార యంత్రాంగం వెల్లడిస్తుంది. దాదాపు 53 అడుగుల వరకు ఇక్కడ చేరే అవకాశం ఉందని చెప్పి అధికార యంత్రాంగం భావిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఉదయం నుంచి కూడా అంతకంతకు పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం 51 అడుగులు దాటి మహోగ్ర రూపం దాలుస్తుంది. 53 అడుగులకు చేరితే ఆ గోదావరి నీటి మట్టం 53 అడుగులు దాటితే కనుక ఇక్కడ మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేస్తారు. దీంతో ముఖ్యంగా గోదావరి ముంపు ప్రాంతాల్లో ఒక అలజడి వాతావరణం ఇప్పటికే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా భద్రాచలం కావచ్చు, అదేవిధంగా ముంపు మండలాల్లోకి ఇప్పటికే భద్రాచలంకు రాకపోకలు తెగిపోయాయి. భద్రాచలం పట్టణం నుంచి ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు వెళ్లే మార్గాలు కూడా పూర్తిగా రాకపోకలు స్తంభించిన పరిస్థితి. మరోవైపు చర్ల, దుమ్ముగూడెం ఈ మండలాల్లోని దాదాపు 18 నుంచి 20 గ్రామాల వరకు కూడా పూర్తిగా రాకపోకలు తెగిపోయిన పరిస్థితుల్లో ప్రత్యేకంగా అధికారులు అయితే ప్రత్యేక చర్యలు చేపట్టారు. 55 అడుగులు దాటిన తర్వాత మరింత ఆందోళన కలిగించే ముంపు ప్రాంతాలు ఏవి ఉన్నాయి, ఏవి ఆ ఎఫెక్టెడ్ గ్రామాలు ఉన్నాయన్న అంశాలను ముందే గుర్తించి అధికార యంత్రాంగం ఆ చర్యలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా మొదటి ప్రమాద హెచ్చరిక దాటిన సందర్భంలో ఎంత గ్రామాలు, ఎంత ముంపు ప్రాంతాలు ప్రభావితం చూపుతాయి, అదేవిధంగా రెండో ప్రమాద హెచ్చరిక 53 అడుగులు దాటిన తర్వాత, 48 అడుగులు దాటిన తర్వాత ఎంత ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారన్న అంశాలపై ముందుగానే అధికార యంత్రాంగం ఆ గ్రామాల వారీగా గుర్తించింది. మొత్తం దాదాపు 45 గ్రామాలు ఆ ప్రభావం చూపుతాయని చెప్పి అధికార యంత్రాంగం అంచనా వేసింది. అందుకు తగ్గట్టుగానే వరద ప్రభావిత ప్రాంతాల్లో దాదాపు ఇప్పటికే 18 చోట్ల రోడ్డు రాకపోకలు నిలిచిపోయినట్టుగా గుర్తించారు. వరద ప్రభావిత గ్రామాల్లో నిత్యావసర సరుకులు కూడా ముందస్తుగా ఏర్పాటు చేసేందుకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. స్థానిక రేషన్ డీలర్ల ద్వారా నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయాలని చెప్పి అధికార యంత్రాంగం ఇప్పటికే స్థానిక అధికారులకు దిశానిర్దేశం చేశారు. మొత్తంగా ప్రస్తుతానికి అంతకంతకు పెరుగుతున్న గోదావరి మరింత మహోగ్ర రూపం దాలిస్తే కనుక ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న అంశాలపైన ఇప్పటికే ప్రభుత్వం ఇక్కడ జిల్లా అధికార యంత్రాంగానికి కూడా దిశానిర్దేశం చేసింది. ఎక్కడా కూడా దాదాపు ఎన్ని అడుగుల మేర వరద ప్రవాహం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేసిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. దాదాపు ఇప్పటికే 51 అడుగులు దాటి ఆ మూడో ప్రమాద హెచ్చరిక వైపు వడివడిగా గోదావరి ఉగ్రరూపం దాలుస్తూ పరిగెడుతున్న వేళ అధికార యంత్రాంగం కూడా పూర్తిస్థాయిలో అప్రమత్తమైంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజల్లో మాత్రం ఇంకా వణుకు పుట్టిస్తుంది ఈ పరిణామాలని చెప్పవచ్చు. మరోవైపు మరో 2-3 అడుగుల వరకు ఇవాళ పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే భావిస్తున్నారు. అయితే కొంత వర్షాలు తెరపునివ్వడం, ఎగువ ప్రాంతాల్లో కూడా వర్షాలు లేకపోవడం మాత్రం కొంత ముంపు బాధితులకు కొంత ఉపశమనం కలిగించే అంశంగా చెప్పవచ్చు. Over to studio.